హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti.
Lalitha Bheesetti.
ఈరోజు నేను చెప్పే టాపిక్ శ్రావణ మాసం ప్రాశస్త్యం ఏంటో తెలుసుకుందామండి. త్రిమూర్తుల్లో స్థితికారకుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువుకు ఇంకా ఆయన సతీదేవి శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వివిధ వ్రతాలు, పూజలను ఆచరించడం వల్ల విశేష ఫలితాలు, సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసం శ్రావణ మాసం. చాంద్రమానం ప్రకారం శ్రావణ మాసం ఐదవది. శ్రీమన్నారాయణుడి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువు పూజకు ఎంతో ముఖ్యమైనది. మనకి 7 వారాలు ఉన్నాయి. ఆ ఏడింటితో మాఘమాసంలో గురువారాలు పుణ్యప్రదమైనవి కాగా 7 వారాల్లో 3 వారాలు శ్రావణంలో పుణ్యప్రదమైనవిగా చెప్తారు. మంగళవారం, శుక్రవారం, శనివారాలు ఈ మాసంలో అత్యంత ప్రధానమైనవి, మహత్తును కలిగినవి. శ్రావణ మాసంలోని మంగళవారాలు శ్రీ గౌరీ పూజకు, శుక్రవారం శ్రీ లక్ష్మీదేవి పూజకు, శనివారం శ్రీ విష్ణువు పూజకు ముఖ్యమైనవిగా చెప్తారు. శ్రావణ మాసంలోని శుక్లపక్షం విశేషమైనదండి. ఈ పక్షంలోని ఒక్కొక్క రోజు ఒక్కో దేవుడికి పూజ చేయాలని శాస్త్రవచనం. అంతేకాకుండా ఈ 15 రోజుల్లోనూ వివిధ దేవతలకు పవిత్రారోపణోత్సవాలు చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. సాధారణంగా పవిత్రం అంటే దర్భతో చేసిన వేలు తొడుగు. దర్భ అత్యంత పవిత్రమైనది. అటువంటి దర్భను ఉపయోగించి 108 ముళ్ళతో కాశీదారంలా తయారు చేసి దానితోటి ఆయా దేవుళ్ళను అలంకరించి పూజ చేయాలని శాస్త్రవచనం. దీనికి ముందు పవిత్రమును దేవుడు ముందు ఉంచి సంవత్సరస్య యాగస్య పవిత్రీ కరుణాయభో విష్ణులోకత్వ నిత్రాద్య త్యాగచ్చేహ నమోస్తుతే అనే శ్లోకంతో పవిత్రమును పూజించాలట. అనంతరం పవిత్రమును అలంకరింపచేసి ఒక్కో రోజు ఒక్కో దేవుడికి పూజలు చేయాలి. వివరాలు: పాడ్యమి బ్రహ్మదేవుడు, విదియ శ్రీయప్పతి, తదియ పార్వతీదేవి, చవితి వినాయకుడు, పంచమి శచీదేవి, షష్ఠి నాగదేవతలు, సప్తమి సూర్యుడు, అష్టమి దుర్గాదేవి, నవమి మాతృదేవతలు, దశమి ధర్మరాజు, ఏకాదశి మహర్షులను, ద్వాదశి శ్రీ మహావిష్ణువును, త్రయోదశి అనంగుడు, చతుర్దశి పరమశివుడును, పూర్ణిమ నాడు పితృదేవతలను పూజించాలట. ఈ విధంగా శుక్లపక్షంలోని ఒక్కో రోజు ఒక్కో దేవతను పూజించడం వల్ల, పవిత్రారోపణోత్సవం చేయడం వల్ల ఎటువంటి సమస్యలు రావని, ఆయుర ఆరోగ్య సంపద వృద్ధి చెందుతాయని శాస్త్రవచనం. దీంతో పాటుగా శ్రావణ మాసంలో పగలు నిద్రపోకూడదటండి. ఈ శ్రావణ మాసంలో ఒక పూట మాత్రమే భోజనం చేయాలని పెద్దలు చెప్తారు. మరో పూట ఉపవాసం ఉండాలట. ఈ విధంగా పూజలు నియమాలను పాటించడం వల్ల శ్రావణ మాసంలో అనంతమైన ఫలితాలను పొందవచ్చని పెద్దలు చెప్తారు. Thanks for listening అండి. లోకా సంస్థ సుఖినో భవంతు.